జగిత్యాల పట్టణంలోని వాణినగర్లో గల జవ్వాజీ పుల్లయ్య శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో ఈనెల 26న నక్కరాజు నిర్వహించనున్న 24 గంటల గాన స్వరాభిషేకం వాల్ పోస్టర్ను ఆధ్యాత్మిక ప్రముఖులు సోమవారం ఆవిష్కరించారు. గత 13 వసంతాలుగా నక్కరాజు నిర్వహిస్తున్న ఆధ్యాత్మిక స్వరాభిషేకం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఏడవసారి 24 గంటలు నిర్విరామగాన స్వరాభిషేకం కార్యక్రమాన్ని వాణినగర్ జగిత్యాలలోని జువాజీ పుల్లయ్య రాజరాజేశ్వర స్వామి దేవాలయం ధర్మశాలను నిర్వహించే ప్రయత్నం చేయడం ఆనందంగా ఉందని ఆలయ కమిటీ పర్యవేక్షకులు జవ్వాజీ సందీప్ అన్నారు. భగవత్ బంధువులు అందరూ హాజరై 24 గంటల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ సందర్భంగా పలువురు ఆధ్యాత్మిక ప్రముఖులు మాట్లాడుతూ నక్కరాజు చేసిన ఆధ్యాత్మిక కార్యక్రమాలను, ఆయన పొందిన అవార్డులు, డాక్టరేట్ పట్టాలను అభివర్ణిస్తూ అభినందించారు.
జిల్లా కేంద్రంలోని అతి పురాతనమైనటువంటి ఆలయం జవ్వాజీ పుల్లయ్య శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం ధర్మశాల ప్రాంతంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రముఖ కళాకారులు, డాక్టరేట్ పట్టా పొందినటువంటి నక్క రాజు గారు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని దృఢనిశ్చల మహాసంకల్ప శివనామ గాన స్వరాభిషేకం చేయబోతున్నారు. మరి ఆయన ఇది ఏడవసారి 24 గంటల కార్యక్రమం చేయడము. మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని అత్యంత హిందువులకు మంచి ఈ పండుగ అయినటువంటి మహాశివరాత్రి పర్వదినాన ఈ ఆలయ ప్రాంగణంలో చేయడం ఈ భక్తుల అదృష్టం అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. మరి జగిత్యాల నడిబొడ్డున వాణినగర్లో గలటువంటి 130 సంవత్సరాల చరిత్ర కలిగిన తుల్లూరి జవాజీ పుల్లయ్య శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ గొప్ప కార్యక్రమం జరగబోతుంది. మరి యావత్ భగవద్బంధువులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించాలని, నక్కరాజు గారిని పెద్ద మనసుతో ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. మహాశివరాత్రి పర్వదినాన జరిగే ఈ 24 గంటల గాన స్వరాభిషేకానికి అవకాశం ఇచ్చినటువంటి ఆలయ కమిటీ వారికి, జగిత్యాల పట్టణ ప్రముఖులకు, పెద్దలకు అందరికీ కూడా బుగ్గారం గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇంత గొప్ప అవకాశం కల్పించినందుకు ప్రత్యేకంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు ఈ 24 గంటల గాన స్వరాభిషేకానికి సంబంధించినటువంటి పోస్టర్ ఆవిష్కరణకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, పెద్దలకు, భగవద్బంధులకు అందరికీ కూడా, ఆలయ ఆచార్యులకు, మరి ఆలయ కమిటీ వారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి సందీప్ గారు కూడా వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మరి ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి జవ్వాజి పరివారం అందరికీ కూడా ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జవాజీ సందీప్ కుమార్. ఈ యొక్క టెంపుల్ మా యొక్క ఫోర్ ఫాదర్స్ స్థాపించింది. దీనికి ఒక చాలా ఇంపార్టెన్స్ ఉన్నది. దానికి నిదర్శనమే ఇప్పుడు ఇవాళ ఈ సార్ కూడా సెవెంత్ టైం అనేది 26 అవర్స్ నాన్ స్టాప్. ఒక 9 ఇయర్స్ బ్యాక్ ఇక్కడనే సార్ స్టార్ట్ చేసింది. ఈ యొక్క ఆయన ఒక ఈ యొక్క ప్యాషనే ఉండొచ్చు, లేకపోతే డివోషనల్గానే కానీ ఆయన ఒక 9 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ స్టార్ట్ చేసిన ఒక 18 అవర్స్ నాన్ స్టాప్గా చేశారు. ఇవాళ ఆయననే ఇదే ప్లేస్ని మళ్ళీ ఎంచుకొని సెవెంత్ టైంకి పోతున్నారు. అంతా ఒక శివుని యొక్క ఆజ్ఞతోటి పోతున్నారు. ఈ యొక్క ఇవాళ ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాము, ఈ యొక్క ఆవిష్కరణ ఎందుకు చేస్తున్నాము అంటే, నక్కరాజు గారు అనే సార్ ఈ సెవెంత్ టైంని ఒక నేషనల్ అవార్డు కోసంకి ఎన్రోల్మెంట్ చేసుకున్నారు, పద్మశ్రీ అవార్డు కోసంకి. సో దేవుని దయ వల్ల ఆ నామినేషన్లో ఈయనకి ఈ యొక్క ఈయన సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా చేస్తున్నాము.